నమస్కారం అండి.
నమస్కారం.
అంటే భయ్యా సన్నీ యాదవ్కి మన పాకిస్తాన్ జరిగిన, I mean ఎక్కడైతే మనకి కాశ్మీర్లో జరిగిందో ఏమైనా సంబంధం ఉందంటారా?
సంబంధం అంటే ఏం లేదు, కానీ నేను చూసినప్పుడు ఒకసారి ఫస్ట్ మన శత్రు దేశమైనటువంటి పాకిస్తాన్కి పోదామని చెప్పేసి వెళ్ళిండు. వెళ్ళిన తర్వాత అప్పుడు ఇది పాస్పోర్ట్లో ప్రాబ్లం ఉంది అది ఇది అని చెప్పేసి ఆ పాకిస్తాన్ బార్డర్లోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ రిటర్న్ పంపించారు. తర్వాత రిటర్న్ పంపించారు అని చెప్పేసి డిసప్పాయింట్ అయ్యి ఏం చేసిండు, మళ్ళీ ఒకసారి మళ్ళీ ప్రయత్నం చేసిండు. ప్రయత్నం చేసి రెండవసారి అయితే గిట్ట కంపల్సరీ పాకిస్తాన్లోకి వెళ్ళిండు. వెళ్ళిన తర్వాత ఇంకా పోయి చాలా వరకు టూర్లు తిరిగిండు అంత లాహోర్ కానీ ఇస్లామాబాద్ కానీ తర్వాత ఇవన్నీ ప్రాంతాలు అక్కడ ఉన్నటువంటి ప్రాంతాలు అన్నీ కూడా తిరిగి వచ్చిండు. వచ్చినప్పటికీ కూడా ఈ యొక్క మన ప్రపంచ యాత్రికుడు ఎవరైతే ఇప్పుడు ఉన్నాడు ఇతను, మనకు ఇప్పుడు పాకిస్తాన్ అంటేనే మనకు శత్రు దేశం. మన వాళ్ళ ప్రాణాలని కావాలని చెప్పేసి మన పైన ఉన్నటువంటి మనని భారతదేశ ప్రజల్నే టార్గెట్, భారతదేశంను ఎలా నేను ఇబ్బంది పెట్టాలని చెప్పేసి చేసేటువంటి ఆ చెత్త వాళ్ళ దేశాన్ని మన ప్రజలకు చూపెట్టడం ఇది తప్పువాడు.
అంటే రీసెంట్గానే రిలీజ్ చేశాడు కదా వీడియోస్, అడిగితే లేదు నేను ఫిబ్రవరిలో షూట్ చేసిన ఇప్పుడే రిలీజ్ చేస్తున్నా అండ్ ఎందుకని అప్పుడు రిలీజ్ చేయకుండా ఇప్పుడే రిలీజ్ చేశారు?
ఇప్పుడు వాడు పోయి టూర్ పోయినటువంటి కంటెంట్లు అసలు ఏంది, పోయిన రోజు నాడే వీడియో పెట్టి పోస్ట్ చేయాలి.
ఎస్,
వాడు ఏదైనా కూడా ఇప్పుడు వేరే కంట్రీ పోయినా ఏది పోయినా నేను ఇక్కడికి వచ్చినా ఇది అని చెప్పేసి లైవ్ పెట్టి చూపిస్తారు ఎంబటినే. అదేవిధంగా అక్కడికి పోయిన తర్వాత ఈ పోయి పోయి ఇంకో పని పాటలు లేకుండా పోయి అదొక వరస్ట్ దేశం పోయిండు వీడు. పోయి అక్కడ ఉన్నాడు వాడిని ఇంకా పోయి ఇంకా మన ఇండియన్ ప్రజలు, ఎందుకంటే వీడు సబ్స్క్రైబర్లు అంతా మన ఇండియాలో, ఈ దేశంలో వీడు ఎవడో అన్నాడు గుర్తుపట్టరు, ఏం చేయరు.
అవును.
అక్కడికి పోయి మన దేశాల కోసం చూపెట్టి ఇగో పాకిస్తాన్ ఇక్కడ ఇది ఇట్లా ఇది ఇట్లా ఇగో ఇక్కడ ఇది ఉంది అది ఉంది అని చెప్పేసి అన్నీ చూపెడతాడు. ఒక సిమ్ కార్డు కోసం నేను చూసిన, ఒక సిమ్ కార్డు కొనడానికి కోసం కూడా వీడు ఇప్పుడు పాకిస్తాన్ పోయినాక వీనికి సిమ్ కార్డుతో ఏం పని?
అవును.
ఇప్పుడు వాడు టూరిస్టు సరే ఏదైనా కూడా నువ్వు ఆ దేశంలో పోయి ట్రావెల్ చేసి రావాలి. ఆ సిమ్ కార్డు కోసం పోతే మన అక్కడ పోలీసులు కానీ వాళ్ళని వీళ్ళని కానీ చాలామంది అడిగి అది చేసిండు ఇక్కడ ఎట్లుంటుందని చెప్పేసి అది చూసిన వీడియో నేను కూడా.
భయ్యా సన్నీ యాదవ్ అంటే ఇప్పుడు పాకిస్తాన్కి ఇండియాకి పాకిస్తాన్ గూఢచార్య?
గూఢచారి అయితే కాదు అనుకుంటున్నా, ఎందుకంటే వీడు టూరిస్ట్, ఇక్కడ ప్రతి దేశం కూడా పోయిండు కదా చాలా.
అంటే అన్ని దేశాలు ఉండగా పాకిస్తాన్ ఎందుకు చూస్ చేసుకున్నారు?
వీస్ ఎక్కువ వస్తాయి, నేను ఒక తోపుని, నేను టాలెంట్ అండి, ఇక నాంతా పైల్వాన్ ఎవడు లేడు, నేను పాకిస్తాన్ పోయినా. వాడు ఒకటి డైలాగ్ చెప్పిండు కదా ఏమని, మొట్టమొదటి ఇండియన్ వ్యక్తి పాకిస్తాన్కి వచ్చింది నేనే టూరిస్ట్ అని చెప్పేసి అని అన్నాడు. కూడా తెలివి వీనికి తెలివి లేదు కాబట్టి వీడు పాకిస్తాన్ పోయాడు. తెలివి వాడు పాకిస్తాన్ పోతాడా టూరిస్ట్కి?
అదే అవును.
ఓ స్విట్జర్లాండో దుబాయో తర్వాత ఎక్కడికి ఆస్ట్రేలియానో ఎక్కడికి అమెరికాకో ఎక్కడికైనా వెళ్తారు టూర్ తప్ప ఎవడన్నా తలకు మాసినవాడు ఎవడన్నా పోయి పాకిస్తాన్కి పోయినాడు ఉన్నాడా టూరిస్టుల కోసం? మరి వీడు వేయండి, వీడికి పని పాట లేదు కాబట్టి అక్కడికి పోయిండు వీడు, పనికిరాని లేదు కాబట్టి వీడు ఆ దేశంకి పోయిండు. ఎందుకంటే అక్కడ ఏముందని పాకిస్తాన్ అదొక శ్మశానం అది.
అవును.
అంటే ఇప్పుడు యుద్ధాలు జరుగుతున్నాయని, వ్యూస్ ఎక్కువ వస్తాయని అందుకని ఇప్పుడు రిలీజ్ చేసి ఉంటాడా భయ్యా సన్నీ యాదవ్?
అదే మనకి ఏంటంటే ఏదైనా కూడా నేను ఫేమస్ కావాలి, నాకు యూట్యూబ్లో వ్యూస్ ఎక్కువ రావాలి, అందరి దగ్గర కంటెంట్ రావాలని చెప్పేసి తీసిండు. తీసి అక్కడ ఇంకొక డైలాగ్ చెప్పిండు వాడు. నేను రాగా ఒక ఇండియన్ ఆర్మీ ఆయన అడుగుతాడు బండిని, అరే నీ బండి ఎంత కాస్ట్, ఇక్కడ నుంచి ఎంత వచ్చినావు అని అనగానే ఇండియా 33 లక్షలు అంటే పాకిస్తానీ కోటి రూపాయలు అనగానే వాడు అక్కడ ఉన్నటువంటి ఆర్మీ ఆఫీసరు షాక్ అయిపోతాడు.
ఎస్.
ఇప్పుడు చెప్తారు కోటి రూపాయలు అంటే ఇండియాలో మీ దేశంలో అయితే కోటి రూపాయలు అని చెప్పేసి. అదేవిధంగా ఏదైనా కూడా మన భారతదేశం ప్రజలు ఎవరు కూడా ఏ టూరిస్టులు అయినా కూడా మీ అందరూ ఒకటే చెప్తున్నా, ఆ దేశంకు పాకిస్తాన్ దేశంకి ఎవరు కూడా పోవద్దు. ఆ దేశం మనకు మన ఇండియన్ ప్రజల్ని ఇబ్బంది పెడదాము అని చెప్పేసి మనం దాడులు చేయడము, మనకు అది చేయడము, మనల్ని ఎప్పుడు మన నాశనాన్ని కోరుకునే దేశం అది కాబట్టి కంపల్సరీ అక్కడికి పోవద్దు. ఆ ప్రాంతంలో మన భారతదేశ ప్రజలు ఎవరు కూడా అక్కడికి పోయి అక్కడ వీడియోలు కానీ తీయొద్దని చెప్పేసి అనుకుంటున్నా.
అంటే ప్రభుత్వం తన ఇంటి మీద తన మీద తనిఖీలు అయితే జరుగుతున్నాయి, ఏమైనా గూఢచారి పని చేశాడా అంటే ఆయన వెళ్ళొచ్చాకే కదా ఈ దాడి అనేది జరిగింది. సో అందుకని ప్రభుత్వం కూడా ఒక కన్నేసింది.
అంటే వాస్తవమే, ఎందుకంటే వాడు ముందే వెళ్ళిండు. ఎందుకంటే ఇప్పుడు ఈ మధ్య కాలంలో అయితే వెళ్ళి ఉన్నాడు. ఎందుకంటే అప్పుడు మన ఇండియన్ గవర్నమెంట్ అక్కడికి పాకిస్తాన్కి మా అక్కడ వాళ్ళు రావద్దు, ఇక్కడ వెళ్ళిపోవద్దు అని చెప్పేసి టైం ఇచ్చారు కదా. అదేవిధంగా అప్పుడు చేసిన వీడియోనేమో. కానీ ఏదైనా కూడా అక్కడికి ఇప్పుడు వానికి ఇప్పుడు సమస్య ఏది వచ్చిందంటే నువ్వు పోయినాక వచ్చినాకనే దాడి అయింది ఇక్కడ అనే కాన్సెప్ట్తోని గవర్నమెంట్ ఏదేమైనా కూడా ఐఏఎస్ వాళ్ళు ఇండియన్ వాళ్ళందరూ కూడా కంపల్సరీ వాళ్ళు తీస్తారు.
అవును.
ఎప్పుడైతే మనం నిన్న చూసినా మల్హోత్రా ఆమె పిల్ల ఉంది, ఆమె ఉంది కదా గూఢచారి, ఇండియన్ గూఢచారి, ఆమెను దొరకబట్టినట్టు వీళ్ళు కూడా వీడు తప్పు గిట్ట ఏమైనా చేసి గిట్ట ఏమైనా ఇండియన్ రహస్యాలు గిట్ట ఏమైనా గిట్ట చేస్తే గిట్ట కంపల్సరీ వీనిపైన కూడా గవర్నమెంట్ చర్యలు తీసుకొని కంపల్సరీ యాక్షన్ తీసుకుంటారని అనుకుంటున్నా.
ఇలాంటి టూరిజం అంటే విహారయాత్రలు చూపించే వాళ్ళకి మీరు ఏం మెసేజ్ ఇస్తారు?
మీరు ఏది ఏమన్నా భారతదేశాన్ని తక్కువ చేసి భారతదేశాన్ని ఇబ్బంది పట్టేటువంటి, భారతదేశం మీద ప్రజల మీద దాడి చేసేటువంటి ఇండియన్ అయితే ఏ దేశంలో అయితే సరిగ్గా చూసుకోరో అలాంటి దేశాలకు పోవద్దు. అక్కడ దేశాలు వీడియోలు తీసుకొచ్చి మన ఇండియన్ ప్రజలకు చూపెట్టద్దు. చూపెట్టి ఇక్కడ ఉంది. ఎందుకంటే మన దేశంకు సత్సంబంధం నువ్వు అంత నీకు అంత ప్రేమ అంటే రష్యా పోయింది వీడియోలు. ఎందుకంటే రష్యన్ గవర్నమెంట్ మన భారతదేశం యుద్ధం వచ్చినప్పుడు మేము ఉన్నాం ఇండియాకి అని చెప్పి సపోర్ట్ పలికారు కాబట్టి అట్లాంటి దేశంలోకి ఎన్నెన్న వీడియోలు తీసి ప్రజలకు చూపెట్టి అది మంచిది. ఎందుకంటే మన భారతదేశం కోసం ఎవరైతే మేలు కోరుకుంటారో ఆ దేశంకి మాత్రం మనం సపోర్ట్ చేయాలి. ఆ దేశం దగ్గరకు ఆ దేశంలో ఏమైనా టూరిజం కానీ ఏదైనా కూడా అక్కడికి పోయి మాత్రం చూడాలని చెప్పి తెలియజేస్తున్నా.